జార్ఖండ్లో ఒక ప్రసిద్ధమైనటువంటి దేవాలయం బాబా వైద్యనాథ్. బాబా వైద్యనాథ్ ఆలయానికి శ్రావణ మాసంలో చాలా మంది ఎక్కువగా భక్తులు వస్తుంటారు. ఆ సమయంలో విఐపి యొక్క దర్శనాలని ఆపేస్తుంటారు. ఎందుకంటే వారి వల్ల సామాన్య భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు కాబట్టి. అయితే ఈ యొక్క నియమం చాలా రోజుల నుంచి ఉంది, చాలా సంవత్సరాలుగా ఉంది. ఇది ఆలయ నియమం, దాన్ని అందరూ పాటిస్తూ వచ్చారు. అయితే దీన్ని ఇద్దరు బీజేపీ ఎంపీలు నిషికాంత్ దూబే, మనోజ్ తివారీ వీళ్ళిద్దరూ కూడా ఆ నియమాల్ని ఉల్లంఘించి అక్కడ ఉన్నటువంటి అర్చకులతో వాగ్వాదం దిగి, అలాగే అక్కడ నిర్వాహకులతో కూడా తగువాడి మరి లోపలికి వెళ్ళి విఐపి దర్శనం చేయించుకొని అక్కడ గర్భగుడిలో కూడా ప్రవేశించేశారు. ఇప్పుడు ఏ దేవాలయానికైనా సరే ఒక నియమం ఉంటుంది, ఆ నియమం ప్రకారమే మనం వెళ్ళాలి. అది నువ్వు విఐపి అయినా ఎవరైనా సరే నిర్వాహకులు ఏది చెప్తే అది చేయాల్సిందే. ఎందుకంటే సామాన్య ప్రజలు వేలల్లో వచ్చినప్పుడు వాళ్ళకి తీవ్ర ఇబ్బందులకు గురవుతారు కాబట్టి విఐపి దర్శనాలు ఆపేశారు తప్ప మరొక విధం కాదు కదా. ఆ విషయం వాళ్ళకి తెలుసు కదా. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఇలాంటివి పాటించాల్సిందే. కానీ వాళ్ళు అందులోకి వెళ్ళి పూజలు చేయించుకొని వాళ్ళతో అర్చకులతోని అలాగే అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులతోని తగువాడి మరీ బయటకు వచ్చారు. దాంతో ఎంపీల మీద ఏమొచ్చేసి అక్కడ అర్చకులు కేసు పెట్టారు. అది తెలిసినటువంటి నిషికాంత్ దూబే షాక్ అయ్యాడు. అంటే పూజలు చేసుకున్నా కూడా నా పైన కేసులు పెడతారా, ఇప్పటికే నా మీద యాభై ఒక్క కేసులు ఉన్నాయి, ఇది యాభై రెండవ కేసు అనుకుంటాను, నేనే పోలీస్ స్టేషన్కి నేరుగా వెళ్ళి అరెస్ట్ అవుతాను అంటూ ఆయన అయితే కొంచెం అతిగా వాగాడు అనమాట. ఆ తర్వాత మనోజ్ తివారీ అయితే దీని గురించి ఎటువంటి స్పందన చేయలేదు. కానీ ఇప్పుడు ఇలాంటి ఎంపీల వల్ల పార్టీకి చెడ్డ పేరే కదా, అంటే బీజేపీ ఎంపీలు ఇలా చేస్తున్నారా అనేది ప్రజలు కూడా అనుకుంటారు. అసలు మనం బీజేపీకి ఓటేసిందే హిందువులకి విలువిస్తారని. నువ్వు పూజలు చేయడం తప్పేం కాదు, కానీ ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నువ్వు తీసుకొస్తే ఏంటి లాభం? నీ పూజల కోసం ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎంతమంది ప్రజలు ఇబ్బందికి గురవుతారు? మీకు పూజలు చేయాలంటే ఇటు లైన్ అంతా ఆపేయాలి, లైన్ అంతా ఆపేయాలంటే ఇంకెంతమంది జనాలు వచ్చి చేరుతుంటారు, దీనివల్ల లైన్ పెరిగిపోతుంటది, చిన్న పిల్లలతో కూడా ఉంటారు అక్కడ, ఆ పిల్లలు ఎంత ఇబ్బందికి గురవుతారు. కాబట్టి ఇలాంటి వాటిని మనం ఖండించగలగాలి. అలాగే వాటిని చిన్న చిన్న తప్పులైనా సరే బీజేపీ ఎంపీలుగా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నప్పుడు ఏ ఎంపీలైనా సరే, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా, ఎంపీలైనా కావచ్చు, ఎమ్మెల్యేలైనా కావచ్చు, ఎవరైనా సరే ప్రముఖులు అని మీకు ఒక పేరు వచ్చిందంటేనే మీరు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నట్లుగా లేదా బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగా ఉన్నట్లుగా. మరి ఆ బాధ్యత లేకపోతే మీరు ఎలా ప్రముఖులు అవుతారు?